Hi friends, good morning అండి మీ అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే, మరి ఇదిగో వస్తారా మీకు తెలుసా? ఇదిగో చాలామంది తెలుసు, ఇప్పుడు ఉన్న పిల్లలకైతే కొంతమంది తెలియదండి. కందండి, కందదుంప. మరి కందదుంప కూర వండుకుని కూడా చాలా కాలం అయింది. మరి మాకైతే ఇప్పుడు తినాలనిపించి తెప్పించుకున్నాను నేనైతే. మరి ఇప్పుడు ఈ కందదుంపలో వంకాయ వేసి వండుతానండి కూర, చాలా బాగుంటుంది. మరి ఇదివరకు రోజుల్లో మా అమ్మమ్మ వాళ్ళు బాగా కందదుంపలు తీసుకొచ్చి పొలాల్లో తీసుకొచ్చి వండేవాళ్ళు. మరి ఆ విధంగా అయితే నేను ఇప్పుడు కందదుంప తీసుకొని, మరి మన మిద్దె తోటలో అయితే వంకాయలు ఉన్నాయండి. ఆ వంకాయలు కోసుకొని ఇప్పుడు కంద వంకాయ కలిపి నేనైతే కూర వండేస్తాను, చూసేయండి. వాతావరణం చాలా బాగుంది, ఎంత బాగుందో చూడండి. చిన్న చిన్న చినుకులు పడతా ఉన్నాయండి. మరి ఈ చినుకుల్లో వంకాయలు కోసుకొని చక్కగా కందదుంప వేసుకుని కూర వండుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే వంకాయలు కోసేస్తాను, రండి చూసేద్దాం. బెండకాయలు ఒక పూట చూడకపోతే ముదిరిపోతున్నాయి. వంకాయలు అయితే కోసుకుందామండి. వంకాయలు చాలా ఉన్నాయి, మరి కోద్దాము. చాలా ఫ్రెష్ వంకాయలు అండి. మరి వంకాయలు కోసుకుని చక్కగా దుంప వేసుకుని వండుకుంటే మరి బాగుంటుంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ అండి. మరి నాకైతే చాలా ఇష్టం వంకాయల్లో కలిపి కందదుంప వేసుకుని వండుకుంటాం అంటే నాకు చాలా ఇష్టం. కాబట్టి నేనైతే ఈరోజు వండుతున్నానండి. నేను ఎలా వండుకుంటానో మీకు చూపిస్తాను చూడండి. మీరు ఎలా వండుతారో నాకు కామెంట్ చేయండి. చినుకులు పడతా ఉన్నాయి. మనమైతే కాయలు అయితే కోసుకుంటున్నాం. ఎంత బాగుంది చూడండి అసలు కాయలు. వర్షానికి కాయలు కోస్తూ ఉంటే, వర్షం వచ్చినప్పుడు హార్వెస్ట్ చేస్తూ ఉంటే చాలా బాగుంది. 4-5 రోజులు వర్షాలు ఉన్నాయని అంటున్నారు. వర్షాలు కూడా చక్క నీళ్ళకి మన మొక్కలు కూడా బాగుంటాయి వర్షం నీళ్ళకి. ఇదిగోండి కోసాను. మరి ఇప్పుడైతే వంకాయని మరి కందదుంప కలిపి దుంపలో పచ్చిమిరకాయలు కావాలి కదండి. మరి పచ్చిమిరకాయలు కూడా ఉన్నాయి మన మిద్దె తోటలో. ఇదిగోండి కోస్తాను. పచ్చిమిరకాయలు వంకాయలు వేసి బాగుంటుంది. కొత్తిమీర ఏ కూరలోకైనా బాగుంటుంది, కానీ వీటిలోకి ఇంకా బాగుంటుంది. ఇదిగో కొత్తిమీర ఇప్పుడిప్పుడే వస్తూ ఉంది. ఇది మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఇది కూడా నేను కోసుకుంటాను. మన మిద్దె తోటలో వచ్చినటువంటి కొత్తిమీర ఇది చూసారా, హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా కొన్ని కుండీల్లో వేసానండి, అవి కూడా వస్తూ ఉన్నాయి. మరి నేనైతే ఇప్పుడు ఇది తీసుకుంటున్నాను. మనకు సరిపోయినంత వరకే తీస్తాను.
మన చేతులతో మనమే ఈ విధంగా మరి హార్వెస్ట్ చేసుకుంటున్నామంటే ఎంత హ్యాపీయో కదండి. ఎందుకంటే మన చేతులతో పెంచుకుంటే ప్రతిదీ కూడా మనకు అపురూపమే, చాలా బాగుంటాయి, చాలా హ్యాపీ కూడా. నేనే పెంచాను, నేను పెంచుకుని కోసుకుని హార్వెస్ట్ చేసుకుని తింటున్నానంటే అది చాలా హ్యాపీ. అలాగే మరి ఈరోజు నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. కొత్తిమీర, వంకాయలు ఇవన్నీ కోసుకుని పట్టుకెళ్ళి మరి కూర అయితే వండుకోవటం వల్ల నాకు ఎంతో చాలా హ్యాపీ. వండేసుకుంటున్నాను. ఇప్పుడైతే తీసుకెళ్ళిపోతున్నానండి, మీరు కూడా వచ్చేయండి, కిచెన్లోకి వెళ్ళిపోదాం. కూరగాయలు అయితే ఇంట్లో తీసుకొచ్చానండి, కిచెన్లోకి తీసుకుంటున్నాను వంకాయలు. మరి వంకాయలు ఇది వచ్చేసారా, నేను కోసుకున్న వంకాయలు అన్నీ కూడా ఇది ఇక్కడ పెట్టుకుంటున్నాను. తర్వాత వంకాయల్లోకి 2 ఉల్లిపాయలు, ఇదిగో 3 టమాటాలు, ఇదిగో కొత్తిమీర అండి, పచ్చిమిరపకాయలు. మరి నేనైతే దుంపను, కంద దుంపను, టమాటా, తర్వాత వంకాయ వేసి కొంచెం పులుసు అయితే పెడతానండి ఈరోజు. వంకాయ దుంప పులుసు. ఇది పచ్చిమిరపకాయలు చూసారా, ఎందుకంటే వంకాయలు ఇదిగో ఇప్పుడు ఇవన్నీ కూడా కట్ చేసేసుకుని మరి నేను ఎలా వండుకుంటానో చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోద్ది. నేను ఎలా వండుకుంటానో చూపిస్తానండి. కంద వంకాయ పులుసు చూసేద్దాం. నేను కందదుంప కట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే చాలామందికి మరి పిల్లలకి రాదు కదా, ఎలా బంగాళదుంపలాగా మెల్లగా తీసేస్తే రాదు ఇది, అందుకని చెప్పి జాగ్రత్తగా తీసుకోవాలి. కత్తిపీటతో అయితే ఇంకా బాగా వచ్చిద్దండి. బంగాళదుంపకైతే పై పై చెక్కు తీసేయచ్చు, ఇది కొంచెం లోపలికి తీయాలి చెక్కు. ఈ విధంగా అయితే మరి చెక్కు తీస్తున్నానండి నేను. కంద చెక్కు తీసిన తర్వాత ఇది ఈ విధంగా ఉంటుంది కలర్ తీస్తున్నా. ఇదిగోండి కంద అయితే మరి కట్ చేసుకున్నాను. అరకిలో కంద అండి. చక్కగా చేస్తారా, ఎలాగే కట్ చేస్తే ఇలా పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకోవాలి కొంచెం. ఆ తర్వాత ఇదిగోండి, ఇదో మన మిద్దె తోటలో కోసుకొచ్చినట్టు వంకాయలు ఒక అరకిలో అయితే ఉంటాయండి ఇవి. తర్వాత ఇదిగోండి ఉల్లిపాయలు, మరి 2 ఉల్లిపాయలు, 3 టమాటాలు, పచ్చిమిరపకాయలు, మన మిద్దె తోటలో కోసుకొచ్చినట్టు కరివేపాకు, కొత్తిమీర. మరి ఇదిగోండి కొంచెం చింతపండు అయితే నానబెట్టాను. మరి ఇప్పుడైతే కూర అయితే వండేద్దామండి. సరిపోయి మీద పెట్టి అది ఇది ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అయితే కాగనిద్దామండి. నూనె కాగిందో లేదని చూడటానికైతే ముందైతే ఇలాగా ఉల్లిపాయ వేసాను, కాగిందండి. ఇప్పుడైతే నేను ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను.
కంద పులుసు బాగుంటుందండి. వచ్చినట్టుగా నేను చేస్తున్నానండి. ఒకవేళ ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే నాకు కామెంట్లో చెప్పండి, నేను కూడా ఆ విధంగా రెడీ చేసుకుంటాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు బాగా వేయించుకుందాం. పచ్చిమిరకాయలు కూడా వేస్తున్నాను. ఇలా కొంచెం పసుపు కూడా వేస్తున్నానండి. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేస్తున్నాను. మరి ఈ విధంగా వేగుతూ ఉంటుండగా మరి వంకాయ ముక్కలు కంద అన్ని కలిపేసి వేస్తున్నారండి ఇందులో చూడండి. వంకాయలు కట్ చేస్తున్నప్పుడు వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే కండర రాకుండా ఉంటాయండి, వగరు రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఇవ్వండి దుంపలు వేస్తున్నాను. తర్వాత అయితే టమాటాలు వేస్తున్నానండి ఇందులో. ఈ టమాటాలు కూడా వేసిన తర్వాత కొంచెంసేపు అయితే మరి ఈ విధంగా కలుపుకొని ఈ విధంగా కలుపుదాం. మొత్తం బాగా కలుపుకుందామండి. ఈ విధంగా ఇలా ఉంచి మూత అయితే వేస్తానండి దాని మీద. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు అయితే ఈ విధంగా నూనెలో మగ్గనిద్దామండి ముక్కలన్నీ కలిపి. కొంచెం అటు అనుకోండి. ఇదిగో అండి, మరి మీడియంలో పెట్టుకుని ఒక 5 నిమిషాలు అయితే ఈ విధంగా ఉడికిచ్చాను. చక్కగా వంకాయ మరి దుంప బాగా ఇందులో ఉన్న బాగా ఉడికి వంకాయలో కట్టిన వాటర్ అంతా కూడా చక్కగా ఎగిరిపోయింది. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఉప్పు వేస్తున్నాను. సరిపోయినంత వేసుకోవాలి కదా. ఇదిగో కారం, ఉప్పు కారం వేసుకుని ఈ విధంగా అయితే బాగా తిప్పుకోవాలండి. వాటర్ అయితే పోస్తున్నానండి. కందదుంప కదండి, కొంచెం గట్టిగానే ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువసేపు ఉడికించుకోవాలి. అందుకని చెప్పేసి నేను కొంచెం వాటర్ ఎక్కువ పోస్తున్నాను.
అనుభవం తర్వాత కొంచెం క్లాసుగా ఉండాలి, ప్రతిఘటించడం అనేది. కాబట్టి దాని తర్వాత కొంచెం క్లాసుగా ఉండాలి. అన్యాయం చట్టం అయితే ప్రతిఘటన తప్పనిసరి. ప్రతిఘటన తప్ప
ఇది వాటర్ పోస్తాను కదండి, కొంచెం లైట్గా కొత్తిమీర అయితే వేసాను, ఇంకా ఉంది. తర్వాత దీంట్లో పులుసు పోయాలి. తర్వాత ఇందులో వెల్లుల్లిపాయ జీలకర్ర కూడా మరి దంచి బాగా వేస్తానండి, చూపిస్తాను అది కూడా చూద్దరు గారు. అదైతే ముందైతే ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకైతే ఎగరనిచ్చుకుందాం. మధ్యలో అయితే ఒకసారి తీసి చూస్తున్నానండి. అదిగో కూర అయితే ఉడుకుతూ ఉంది. మరి చక్క వాటర్ అంతా ఎగిరిపోతా ఉంది చూసారు ఎంత చక్కగా బాగా ఉడుకుతూ ఉందో. ఇప్పుడైతే మళ్ళీ మూత వేసుకుని ఇంకా వాటర్ ఎగరాలి కాబట్టి అది మూత వేసుకుని నేనైతే ఇప్పుడు చింతపండు అయితే మరి బాగా పులుసు అయితే తీసుకుంటాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉడుకుతూ ఉంది కూర. ఒక్కొక్కసారి కందదుంప ఎంత ఉడికించినా కానీ ఉడకదండి. మరి ఎందుకో నాకు తెలియదు, కానీ ఎవరైనా తెలిస్తే కామెంట్లో పెట్టండి. చాలాసేపు గంట సేపు ఉడికించినా కానీ ఉడకదు, కుక్కర్లో పెట్టినా కానీ ఉడకదు ఒక్కొక్కసారి ఒక దుంప. మరి ఇప్పుడైతే ఇదిగోండి ఈ విధంగా అయితే ఎగురుతూ ఉంది. ఇప్పుడు నేనైతే చింతపండు పులుసు అయితే పోస్తానండి. ఇప్పుడు ఇంకా ఆ నీరంతా ఇంకిపోయిన తర్వాత అప్పుడు పులుసు వేస్తానండి నేనైతే. ఇప్పుడైతే పులుసు అయితే పోస్తానండి ఇందులో. చక్కగా అయితే మరి పులుసు పిండుకుని పోసానండి. ఇంకా కొంచెం పోస్తా. ఇప్పుడు పులుసు పోసిన తర్వాత కొంచెంసేపు మీడియంలో పెట్టుకోవాలండి పొయ్యి అయితే.
కందదుంప కాబట్టి కొంచెం ఎక్కువసేపే మనం ఉడకనివ్వాలండి. ఇదిగోండి, ఇప్పుడైతే నేను పొయ్యి కొంచెం మీడియంలో పెట్టి మెల్లగా ఉడకనిస్తాను. పులుసు పోసిన తర్వాత అయితే ఈ విధంగా ఉడుకుతూ ఉందండి. మరి మధ్యలో అయితే ఇలాగ పులుసు పోసిన తర్వాత ఒకసారి ఈ విధంగా తిప్పుకోండి. తిప్పుకుని మళ్ళీ మూత పెట్టుకుని కొంచెం తక్కువలో మంట పెట్టుకుని ఉడుకుతూ ఉంటుందండి. లోపు అయితే నేను ఇదిగోండి మరి జీలకర్రను వెల్లుల్లిపాయ అయితే వేసి కొంచెం ఇదిగోండి అది జీలకర్ర తర్వాత వెల్లుల్లిపాయలు ఒక 4-5 వేస్తుంది. ఇవి వస్తారు ఇవి వేసి అవి బాగా దంచుకుని అప్పుడు కూరలు అయితే దించే ముందు వేస్తానండి. జీలకర్ర వెల్లుల్లిపాయ రెండేనండి. కంద పులుసులోకి బాగుంటుంది. నేనైతే వండుకుంటానండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుతారు కదా, మరి నేనైతే ఈ విధంగా వండుతాను. దంచేస్తుంది ఇదంతా. జీలకర్ర వెల్లుల్లిపాయ అయితే మంచిగా మరి దంచేసానండి. ఇప్పుడు కూర ఎలాగుందో చూద్దాం మనం. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా లాస్ట్కి వచ్చేసింది. ఇప్పుడు నేనైతే దంచి పెట్టినటువంటి ఇదిగోండి అల్లం, అల్లం కాదండి జీలకర్ర వెల్లుల్లిపాయ ఇవైతే వేసుకుని మరి ఇప్పుడైతే కలుపుదాం. కొంచెం మంట పెంచుకుని ఇప్పుడు చక్కగా బాగుంది, అసలే చాలా బాగుంది. వాసన వస్తుందేంట్రా చెప్పవే. ఇదిగోండి, ఈ విధంగా అయితే మరి కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా జీలకర్ర వెల్లుల్లిపాయ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అయితే ఆ విధంగా ఉడికించుకుని ఇంకా పొయ్యి అయితే ఆపేసుకోవాలండి. ఇదిగో కొత్తిమీర వేసాను, కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇంకంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం ముక్కు ఉడికిందో లేదో చూద్దాం. అయితే ఆపేసానండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఈ దుంపలు తీసుకుని తిందాం, ఉడికి నీళ్ళు చూద్దాం. మరి వంకాయని కంద అయితే ఈ విధంగా వచ్చిందండి కూర, బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే నేను ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో ముక్కు ఉడికిందో లేదో చూద్దాం. ఇదిగోండి దుంప కూడా ఉడికింది బాగా చక్కగా. ఇదిగో మెత్తగా ఉడికినాయి. అంటే ఈ కొంచెం కందదుంప కాబట్టి కొంచెం ఎక్కువసేపు అయితే మనం ఉడికించుకోవాలండి. ఇదిగో ఉప్పు సరిపోయింది లేదో చూద్దాం. సరిపోయిందండి, ఎందుకంటే మేము కొంచెం ఉప్పు తక్కువే తింటాము కాబట్టి. కూర అయితే చాలా బాగుంది, పులుసు పోసాం కదా, చాలా బాగుంది, పుల్ల పుల్లగా బాగుందండి కూర అయితే. ఇదేనండి వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ అందించండి. బాయ్ అండి.